సీఎం జగన్ గారు ముందు క్రైస్తవుడుగా మనందరికీ సుపరిచితులు. అది మంచి కుటుంబం, క్రైస్తవ కుటుంబం నమ్మి వారిని సీఎం గా చేయటం కూడా జరిగింది.
వీళ్ళని క్రైస్తవ కుటుంబం అని నమ్మి వీళ్ళు సీఎంగా చేశారంట.
కానీ దేవుడు మాత్రం స్పష్టంగా అంటున్నారు, నేను తప్ప వేరే ఒక దేవుడు నీకు ఉండకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. తను వెళ్ళి అక్కడ పీఠాధిపతుల యొద్ద యజ్ఞాలు చేయటము, జందం వేసుకోవటము, వారి తండ్రి కొరకు అక్కడ పిండం పెట్టటము, ఇవన్నీ కూడా మన క్రైస్తత్వములో మన పరిశుద్ధ గ్రంథంలో లేదు.
2014 ఎలక్షన్ సమయంలో జగన్ గారి తల్లి విజయమ్మ ఎన్నికల ప్రచారం చేసి చేతిలో బైబిల్ పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది. బహుశా ప్రపంచంలో ఈవిడొక్కటే అనుకుంటాను. ఆ ఎలక్షన్స్ లో జగన్ ఓడిపోయాడు. 68 సీట్లు ఎంత వచ్చినాయి. 2014లో యేసును నమ్ముకుని ఎన్నికల ప్రచారానికి వెళితే వైసీపీ పార్టీ ఓడిపోయింది. మరి అప్పుడు ఈ క్రైస్తవులు లేకపోతే ఆ క్రైస్తవులను నమ్మి మేము గెలిపించని చెప్తున్నాడు కదా, ఈడేం బీగుతున్నాడు అప్పుడు? వీళ్ళ దేవుడు ఏం బీగుతున్నాడు?